రోజు మధ్యాహ్నం విశాఖ స్టీల్ ప్లాంట్ దగ్గర గేట్ మీటింగ్ ఉంది దాని పర్మిషన్ కూడా మూడు రోజులు ఉంది అప్లై చేశారు కానీ పర్మిషన్ ఇవ్వలేదు కానీ మేము ఉత్తరం ధిక్కరిస్తాం ఉత్తరూం ధికరించగా మీటింగ్ కడతాం ఆ విధంగా ఉద్యోగుల్ని గత నలభై ఐదు స్టీల్ ప్లాంట్ పుట్టిన తర్వాత గేట్ మీటింగ్ అక్కడ జరగకుండా అడ్డుకోవడం అనేది ఎప్పుడు జరగలేదు ఈ రోజు అట్లాంటి వాతావరణం అనేటువంటిది ప్రభుత్వం ఎందుకంటే లా అండ్ ఆర్డర్ రాష్ట్ర ప్రభుత్వం అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రైవేటీకరణకి కొల్యూడవుతున్నారు దానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ దీన్ని నాలుగు వేల మంది కాంట్రాక్ట్ వర్కర్స్ని ఏ కారణం లేకుండా పద్ధతి లేకుండా తొలగించడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య దీన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకోవడం లేదు దీన్ని అడ్డుకోవడానికి ఎటువంటి ప్రయత్నం కూడా చేయకపోవడం మేము బ్రహ్మాండంగా దీన్ని రక్షించాలని కాపాడామని ప్రజలకు తప్పుడు సమాచారం కూడా ఇస్తున్నారు ఇది సరైనటువంటిది కాదు అది తప్పనిసరిగా కూడా చెప్పారు ఈ కాంట్రాక్ట్ లేబర్ ను తొలగించి మీరు ఉత్పత్తి చేయడం అనేది అసాధ్యం అసాధ్యం ఉత్పత్తి చేయాలనుకుంటే మీరు తప్పనిసరిగా కాంట్రాక్ట్ వర్కర్స్ ఉండాలి ప్రొడక్షన్ లో ఆపరేషన్ లో మెయింటెనెన్స్ లో ఎలక్ట్రికల్ వర్క్ లో వీటన్నింటిలో వాళ్ళు కీలకమైనటువంటి పాత్ర నిర్వహిస్తారు రెండో వైపున పదకొండు వేల నాలుగు వందల కోట్లు నాలుగు వందల నలభై కోట్లు నేను డబ్బులు ఇచ్చానని చెప్పి జీతాలు ఇవ్వడం లేదు ప్రతి నెల ఎనిమిది నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి ఇరవై ఐదు పర్సెంట్ జీతాలు ఈ నెల కూడా కట్ చేసిన అందువల్ల ఇది కుట్రపూరితంగా జరుగుతున్నటువంటి ప్రైవేటీకరణ ప్రయత్నం ఆర్స్ ఆర్ మెట్టల్కి అప్పజెప్పాలని నక్కపల్లిలో ఆర్స్ ఆర్ ప్లాంట్ని అభివృద్ధి చేసి విశాఖ స్టేట్ ప్లాంట్ బలహీనం చేసి దీన్ని వాళ్ళకి అప్పజెప్పాలనేటువంటి కుట్ర జరుగుతుంది దాంట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసే ఈ ప్రయత్నాలు అనేటువంటి జరుగుతున్నాయి అందుకని మేము పోట్లాడడం వల్లనే ఈ నాలుగున్నర సంవత్సరం కాపాడాం ఇప్పుడు కూడా నెరవేరిపోయినటువంటి పోరాటాన్ని సిద్ధం చేస్తాం ఇంతవరకు ఉత్పత్తి జరగకుండా అడ్డుకున్నాం కానీ ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఉత్పత్తి ఎలాపోయినా కూడా ఈరోజు పర్మనెంట్ ఎంప్లాయీస్ కాంట్రాక్ట్ వర్కర్స్ ఖచ్చితంగా సమయంలోకి రేపటి నుంచి వెళ్తారని తెలియజేస్తాం